హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఫోర్ టక్ బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్లో బ్యాక్ ఓపెన్, బ్యాక్ హుక్స్లు వేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే పూర్తి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, ఫస్ట్ మనమైతే లెంత్ తీసుకున్నాము. బ్లౌజ్ లెంత్ పద్నాలుగు ఇంచీలు, నేను పదిహేను ఇంచీలు పెడుతున్నాను. తయారీ మనకు పద్నాలుగు అవుతుంది. అలాగే షోల్డర్ ఐదున్నర, ఆర్మోల్ గురించి ఐదున్నర తీసుకుంటున్నాను. ఇక్కడ సైడ్ నుంచి అయితే ఆర్మోళ్ళు ఐదున్నర తీసుకున్నాక ఐదున్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడైతే ఒకటిన్నర ఇంచీలు ఇలాగా క్రాస్గా టేప్ పెట్టుకుంటూ రౌండ్గా ఇలా గీత గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత రౌండ్గా టేప్ ఇలాగా చుట్టూ కొలుచుకోవాలండి. మనకి ఆర్మోల్ ఎంత వచ్చినది అనేది మనకి బ్లౌజు మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే ఆ మెజర్మెంట్ బ్లౌజు ఎంత అయితే మనకు వస్తుంది ఆర్మోలు ఆర్మోలు చెస్ట్ రౌండ్కి మ్యాచ్ అవ్వాలి. మనకి చెస్ట్ రౌండ్ ముందు కొలుచుకుంటాం కదా బ్లౌజులో. ఈ బ్లౌజ్కి చెస్ట్ రౌండ్ తొమ్మిదిన్నర వచ్చింది. అలాగే ఆర్మోల్ అయితే ఎనిమిదిన్నర వచ్చింది. చుట్టూ కొలుచుకున్నాక ఎనిమిదిన్నర ఇలా అయితే కొలుచుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ గురించి అయితే మనకి మూడు ఇంచీలు వెడల్పు పెట్టుకొని షోల్డర్ దగ్గర రెండు పావు ఇంచీ పెట్టుకొని ఇలాగైతే డ్రా చేసుకుంటే మనకి రౌండ్ గల్లా రౌండ్గా నీట్గా వస్తుందండి. ఇలా అయితే డ్రా చేసుకోవాలి ఫస్ట్. అలాగే బ్యాక్ డాట్ వేయడం కోసం నాలుగున్నర ఇంచీల పొడవు. మనకి ఈ డాట్ వేయడం కోసము ఈ క్లాత్ని మధ్యలో ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి డాట్ పాయింట్ కరెక్ట్గా వస్తుంది. అలా అయితే మనము డాట్స్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తము క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే కట్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫ్రంట్ అయితే బంద్, ఇక్కడ అంటే ఫ్రంట్ ఓపెన్ లేదు. చూడండి, ఈ విధంగా అయితే మొత్తము చాక్తో గీత అనేది పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనకి ట్రక్స్ పాయింట్ కోసం గురించి ఇప్పుడైతే మనం టేప్తో ఎలాగా మెజర్ చేసుకుంటూ అయితే మనకి ట్రక్ పాయింట్ పెట్టుకుంటామో చూడండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా అయితే మొత్తము బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా అయితే ఫస్ట్ మొత్తము క్లాత్ మీద డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత మనము ఫ్రంట్ రౌండ్ గురించి ఆరున్నర ఇంచీలు పొడవు తీసుకున్నాం. ఇక్కడ బ్లౌజు మెజర్మెంటు బ్లౌజ్ని కొలుచుకుంటే అయితే ఇలా తీసుకోవాలి. ఆరున్నర తీసుకున్నాక వెడల్పు పాతకు మూడు ఇంచులు తీసుకున్నాను. అలాగే బ్లౌజు పొడవు ఫ్రంట్ పొడవు అయితే పదమూడు ఇంచీలు ఉంది. పదమూడు ఇంచుల దగ్గర ఒక పాయింట్ పెట్టుకున్నాక ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఐదు ఇంచుల దగ్గర ఒక పాయింట్ పెడుతున్నాను. అలాగే సైడ్కి నడుము దగ్గర క్రాస్ పట్టి దగ్గర అయితే ఏడు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా అయితే మొత్తము మూడు పాయింట్ని మెజర్ చేసుకుంటే అయితే మనము డ్రా చేసుకోవాలి.
ఫ్రంట్ లోతు తీయడం కోసము హాఫ్ ఇంచ్ అయితే లోనకైతే మనం ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే టక్స్ పాయింట్ కోసము రెండున్నర ఇంచీలు పాయింట్ పెట్టుకున్నాక రెండున్నర నుంచి ఇంకా రెండు ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ ఇలా పెట్టుకోవాలండి. పాయింట్ పెట్టుకున్నాక పొడవైతే మూడున్నర మూడు ఇంచీలు, అలాగే వెడల్పు అయితే నాలుగు ఇంచీలు. ఇదే విధంగా మనం టేప్తో మెజర్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి మనం పాయింట్ పెట్టుకున్నామంటే డాట్ పాయింట్ చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ డాటు చాలా కరెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా మనం చుట్టూ డ్రా చేసుకున్నాం కదా, ఎప్పుడైతే లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేస్తున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే పాయింట్స్ పెట్టుకున్నామో అవన్నీ అయితే కొద్ది కొద్దిగా కట్ అనేది పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, అందుకని ఇలా అయితే కట్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ప్రతి పాయింట్ దగ్గర అయితే కట్ పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ మనం ఇక్కడ క్లాత్ని జరగకుండా నీట్గా సర్దుకుంటూ ప్రతి ఒక్క పాయింట్ దగ్గర అయితే కట్ పెట్టు చిన్న చిన్నగా కట్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది. అలాగే రెండో వైపు కూడా మనం వేళ్ళు సహాయంతో ఇలా చేతిని అడ్డు పెట్టుకుంటూ వెనక సైడ్ అయితే మళ్ళీ మనం పాయింట్ పెట్టుకున్నామంటే రెండో వైపు కూడా నీట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇదే విధంగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం అయింది. అలాగే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసాం కదా. ఇప్పుడు క్రాస్ పట్టీ కోసము ఈ విధంగా అయితే క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ క్లాత్ ఎంత కావాలన్నదే చూసుకోవాలి. ఫ్రంట్లో ఇలాగా క్రాస్ పట్టీ వేయడం కోసము మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజు, అందుకని ఈ విధంగా అయితే నీట్గా మనం కొలుచుకుంటూ కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ సహాయంగా ఇలా అయితే క్రాస్ పట్టి తీసుకోవాలి, మనకి కరెక్ట్గా వస్తాయి. మూడున్నర ఇంచీలు పొడవు, అలాగే సైడ్ నుంచి మూడు ఇంచీలు. ఈ విధంగా టేప్తో మెజర్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఉక్కు పట్టీ దగ్గర నుంచి చూడండి నాలుగు ఇంచీలు ఇలా పొడవు తీసుకున్నాక ఇక్కడ మళ్ళీ మూడు ఇంచీలు అనేది ఈ విధంగా అయితే మనము టేప్తో మెజర్ చేసుకుంటూ ఇలా అయితే మనం గీత పెట్టుకుంటే క్రాస్ పట్టి అనేది నీట్గా రౌండ్గా తిరుగుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే మనము క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. కొన్నిసార్లు మనము స్ట్రైట్గా వచ్చేస్తుంది కదా, కొంతమంది కొత్తగా ఎవరైనా ట్రై చేస్తున్నవారు ఇలా స్ట్రైట్గా కట్ చేస్తే షేప్ అనేది నీట్గా రాదు. అందుకని ఈ విధంగా అయితే మనము క్రాస్గా ఇలా పెట్టుకుంటూ టేప్తో ఇలా మెజర్ చేసుకుంటూ కట్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది క్రాస్ పట్టి. చూడండి, మనము ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ బ్లౌజ్లో హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి. ఇలా మనము ఫస్ట్ టేప్తో మెజర్ చేసుకుంటూ అయితే ఫస్ట్ క్లాత్ని ఎంత కావాలనేది చూసుకోవాలి. కింద రౌండ్ గురించి అయితే అంటే ఫిట్టింగ్ గురించి ఈ విధంగా మనం కొలుచుకున్నాక రెండించులు ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ పదిన్నర వచ్చింది కదా, ఇటు సైడ్ కూడా మనం పదిన్నర పెట్టుకున్నాక మూడు ఇంచులు లోతు తీసుకుంటే మనకి ఎల్బో హ్యాండ్స్ నీట్గా వస్తాయి. అదేవిధంగా వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా గీత పెట్టుకుంటూ ఈ విధంగా అయితే ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ముడతలు రాకుండా నీట్గా వస్తాయి.
మనకి సైడ్ ఇక్కడ క్లాత్ అయితే సరిపోలేదు. ఇక్కడ మనకి వేరే క్లాత్ తీసుకుంటూ ఇక్కడ మనకు మిగిలింది కదా కట్ చేసిన క్లాత్, ఆ క్లాత్ని తీసుకుంటే అయితే మనకి ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. అప్పుడే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. క్లాత్ సరిపోతే ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే ఒకే సైడు మనకి జాయింట్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ మిడిల్ పాయింట్ పెట్టేకున్నాక మనకి ఫ్రంట్లో లో తీసుకోవడం కోసం ఒక ముప్పావు ఇంచు ఇలా టేప్తో మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకున్నాక ఫ్రంట్ లోతు అనేది తీసుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ లోతు డ్రా చేసుకుని ఉంచుకున్నాము, కానీ కట్ చేయడం లేదు. ఎందుకంటే సైడ్ జాయింట్ చేసుకున్నాక అప్పుడైతే మనము కట్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు ఒకే సైడు రాకుండా ఉంటాయి. అందుకని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. క్లాత్ని సర్ సర్దుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని వదులుకుంటూ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి అయితే స్టోన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా చూడండి. అప్పుడు మనం మిషన్ కుట్టేటప్పుడు సూది దగ్గర అవి పడుతూ ఉంటాయి. చాలా నీట్గా చూసుకుంటూ అయితే కుట్టుకోవాలి, లేదంటే సూది అయితే విరిగిపోతుంది. హాఫ్ ఇంచ్ క్లాత్ని వదులుకుంటూ మొత్తాన్ని అయితే మనం లైనింగ్ క్లాత్ పెట్టి మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ అయితే ఎలా కట్ చేస్తానో చూడండి. ఫ్రంట్ మనము లైనింగ్ కూడా ఓపెన్ అయితే ఫ్రంట్ ఓపెన్ చేయలేదు కదా, అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా ఓపెన్ చేయకుండా నీట్గా అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ని వదులుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ డాట్స్ పెట్టి ఫోర్ డాట్ పెట్టి అయితే కట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ డాట్స్ పెట్టి అలాగే క్రాస్ పట్టి ఏ విధంగా అయితే నేను జాయిన్ చేస్తానో మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ బ్లౌజ్లో అయితే థ్రెడ్ పైపింగ్ వేసి కుడతాము. అంటే మనం నార్మల్ పాదం ఉంటుంది కదా మిషన్లో, నార్మల్ పాదంతో నేను థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా అయితే వేసి కుడతానో మీకైతే పూర్తిగా నీట్గా చూపిస్తానండి. స్టిచ్చింగ్ కూడా మీరు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదా, ఫస్ట్ అయితే నేను బ్యాక్ రౌండ్ మేడ ఫస్ట్ ఈ విధంగా అయితే మనము చాక్తో మొత్తం డ్రా చేసుకున్నాం కదా, దీన్ని అయితే నీట్గా కట్ చేసుకుంటున్నాను. రౌండ్ని నడుం పట్టి దగ్గర మనం ఫెన్సింగ్ చేయడం కోసం ఈ విధంగా అయితే వన్ అండ్ హాఫ్ క్లాత్ని తీసుకుంటూ ఎలా అయితే మనం కట్ చేసుకోవాలి. రెండు పీసులు ఉన్నాయి కదా, ఇక్కడ జాయిన్ చేసుకున్నాము. అలాగే బ్యాక్ డాట్స్ కోసము ఈ విధంగా ఫస్ట్ చాక్తో డ్రా చేసుకోవాలండి. నేను ఈ పట్టీ అయితే ఎలా వేస్తానో చూడండి. ఇది మనకి ఫెన్సింగ్ చేయడం కోసం అవసరం లేకుండా నీట్గా పట్టీ అనేది వస్తుంది. ఫస్ట్ వన్ అండ్ హాఫ్ వెడల్పు క్లాత్ తీసుకొని ఇలాగ జాయింట్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ ఇలా పైన పెట్టి లైనింగ్ క్లాత్ అనేది కింద పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ పై వైపున ఇలాగ మనం పట్టి కుట్టిన తర్వాత ఇప్పుడు మనం దీని మీద అయితే ఒక స్టిచ్ అనేది వేసాము. మెయిన్ క్లాత్ పైన అయితే పెట్టాను చూడండి, దాని మీద అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కుట్టాక లైనింగ్ క్లాత్ ఈ విధంగా ఇటు సైడ్ అయితే మనము ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక ఈ పట్టీని చూడండి ఏ విధంగా అయితే నేను ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ ఫినిషింగ్ చేసిన పని ఉండదు. ఇలా అయితే కుట్టారంటే నీట్గా వస్తుంది. ఈ కుట్టు అనేది మనకి మెయిన్ క్లాత్ వైపు అస్సలు కనిపించకుండా వస్తుందండి, చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి పట్టీ కూడా వేయడం కంప్లీట్ అవుతుంది. చూసారా, మెయిన్ క్లాత్ వైపు అస్సలు స్టిచ్ అనేది ఒక్కటి కూడా రాలేదు. ఇప్పుడు మనము పూర్తిగా లైనింగ్ని అయితే జాయిన్ చేసుకోవాలి. నీట్గా క్లాత్ని సర్దుకుంటూ ముడతలు రాకుండా నీట్గా అయితే సర్దుకుంటూ మొత్తాన్ని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ దగ్గర కూడా నీట్గా సర్దుకోవాలి. మనకి అక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలండి. లైనింగ్ని అయితే మొత్తాన్ని జాయింట్ చేసాం కదా, ఇప్పుడు క్లాత్ని నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలండి. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్టు ఫస్ట్ మనకి డాట్స్ అనేవి చెరిగిపోకుండా నీట్గా చూసుకోవాలి. మళ్ళీ ఒకసారి కొలుచుకుంటూ అయితే ఈ విధంగా మళ్ళీ టేప్తో మెజర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రెండో సైడ్ కూడా మనకి ఇలాగా
రెండో సైడు డాట్స్ పెట్టుకోవడం కోసం అయితే మనము చిన్న చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, నీట్గా డా డాట్ రావడం కోసం అయితే మనం ఇలాగ చాక్తో డ్రా చేసుకున్నాక కొద్దిగా చేయితో ఇలాగ ప్రెస్ చేసామంటే నీట్గా వస్తుంది.
మెయిన్ క్లాత్ రివర్స్లో లైనింగ్ క్లాత్ పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత చుట్టూ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఎవరైనా కొత్తగా ట్రై చేస్తుంటే తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి, మీకు నీట్గా వస్తుంది. ఫ్రంట్ మనకి ఓపెన్ రాకుండా బ్యాక్ ఓపెన్తో ఫోర్ డాట్ బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడైతే మనము లైనింగ్ అయింది మొత్తము జాయిన్ చేసాము. అలాగే క్లాత్ మిగతా క్లాత్ని అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు క్రాస్ పట్టి ఏ విధంగా అయితే జాయిన్ చేస్తున్నాను చూడండి. రెండు క్రాస్ పట్టీలు అయితే ఎదురెదురుగా ఉంచుకోవాలి, లేకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు రివర్స్లో వస్తాయి. అందుకని ఫస్ట్ మనము రెండు ఎదురెదురుగా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ క్లాత్ మళ్ళీ లోపలికి మడుచుకుంటూ దీని మీద అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. క్రాస్ పట్టి వేయడం కోసము మన దగ్గర ప్యాంట్ క్లాత్లు ఉంటే వాటిని కూడా ఇలాగా లోపల వైపు పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి స్టిప్గా వస్తుంది. నేనైతే ఇక్కడ లైనింగ్ క్లాతులు రెండు పెట్టాను, అలాగే మెయిన్ క్లాత్ ఒకటి ఇలా అయితే పెట్టి స్టిచ్ అయితే చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత దీని మీద అయితే మరో కుట్టని వేసుకోవాలి.
ఇప్పుడు క్రాస్ పట్టి అయితే మొత్తము లైనింగ్ అయితే జాయిన్ చేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్లో మనము జాయిన్ చేసుకోవడం కోసం ఏ విధంగా అయితే నేను స్టిచ్ చేస్తానో చూడండి.
ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ దాని మీద మరో కుట్టు అనేది వేసుకుంటున్నాను. హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా వదులుకుంటూ నీట్గా వేసుకుంటే స్టిప్గా వస్తుంది. నీట్గా అయితే క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ క్రాస్ పట్టి నేను ఏ విధంగా అయితే జాయిన్ చేస్తానో అలాగే డాట్స్ వేసి వేసిన తర్వాత ఈ పట్టి డాట్ పాయింట్ దగ్గర అంటే మనకి ఫ్రంట్లో డాట్ పాయింట్ వేసుకుంటాం కదా, అక్కడ ఎలా అయితే నేను జాయిన్ చేస్తానో మీరైతే పూర్తిగా చూడండి. చూడండి, ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ వేసుకున్నాక మళ్ళీ రెండు విడదీస్తూ దాని మీద అయితే ఇంకో కుట్టని వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోవడం కోసము డాట్స్ మనకి లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ పైకి రెండు వదలకుండా నీట్గా రావడం కోసము దీని మీద అయితే ఇలా మనము ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. కొంచెం పెద్ద కుట్టు అనేది వేసుకుంటే మనకి తర్వాత విప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్క దాని మీద నేను పెద్ద కుట్టు అనేది వేస్తాను. చూడండి, ఇప్పుడైతే డాట్స్ పట్టుకోవడం పట్టుకుంటూ ఎలా అయితే మెయిన్ డాట్ వేస్తున్నానో ఫస్ట్ మనము పాయింట్స్ పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్ని ఇలా పట్టుకుంటూ ఫస్ట్ ఈ సైడ్ అయితే పైనుంచి కింద నుంచి కింద వరకు అయితే ఒక డాటు వేసుకున్నాము, ఒక స్టిచ్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఏ విధంగా అయితే వేస్తున్నాను, రెండో సైడ్ అయితే కింద నుంచి వేసుకోవాలి మనకు, ఎందుకంటే కరెక్ట్గా పాయింట్ పెట్టుకున్నాం కదా ఆ పాయింట్ దగ్గరికి అయితే రావాలి. అలాగని మనకి కొంచెం పైకి మనకి వేసుకునేటప్పుడు పాయింట్గా వస్తుంది కదా, అదైతే చాలామందికి నచ్చదు. ఈ విధంగా అయితే మీరు వేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుందండి. పాయింట్ అనేది పైకి రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు మిడిల్ పాయింట్ చూడండి, ఈ విధంగా వేసుకున్నాము. ఇప్పుడు రెండు పాయింట్ రెండు డాట్స్ వేసుకున్నంత మాత్రాన ఈ బ్లౌజ్ అయితే ఎంత నీట్గా కనిపిస్తుందో డాట్ పాయింట్లు. అలాగే క్రాసు మనకి ఆర్మోల్ సైడ్ ఉంటుంది కదా, క్రాస్గా మనం డాట్ వేసుకున్నాము, దాన్ని కూడా ఇలా హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ నెమ్మదిగా చివరి వరకు అయితే ఒక డాట్ అనేది వేసుకోవాలి. అలాగే నడుం పట్టి దగ్గర కూడా హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ నెమ్మదిగా డాట్ అనేది వేసుకున్నాక ఇప్పుడు క్రాస్ పట్టి అయితే మిడిల్ పాయింట్ నుంచి నెమ్మదిగా పట్టుకుంటూ అయితే మనకి ఈ విధంగా ఇవి మనం మెయిన్ డాటు ఇలాగా లోపలికి ఇలా మడుచుకోవాలండి. మడుచుకున్నాక నీట్గా హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఇలాగా సూది లోపల పెట్టుకుంటూ పాదం పైకి విత్తుతూ క్రాస్గా తిప్పుతూ ఎలా అయితే డాట్స్ వేసుకోవాలి. ఇక డాట్ పాయింట్ మాత్రం ఇలా మడుచుకోవాలండి లోపలికి. దీని మీద మరొక స్టిచ్ అనేది వేస్తున్నాను. వేసాక చూసారా ఎంత నీట్గా వచ్చిందో, మనకి ఫ్రంట్లో ఓపెన్ రాకుండా నీట్గా వచ్చింది.
అలాగే మిగతా క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే బ్యాక్ కూడా డాట్స్ వేసుకోవడం కోసము ఇలా అయితే మనకు డాట్ పాయింట్లు పెట్టుకున్నాం కదా, దాని మీద అయితే ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకున్నాక హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ నాలుగున్నర ఇంచుల దగ్గరికి చివరగా వచ్చేటట్టుగా అయితే మనకి డాట్ వేసుకోవాలి.
డాట్స్ వేసేటప్పుడు ఇలాగా మనము ఒక పెద్ద కుట్టు అనేది వేసుకొని డాట్స్ వేసుకుంటే నీట్గా వస్తాయండి. అసలు క్లాతు లోపల వైపు క్లాతు అలాగే మెయిన్ క్లాత్ వదలకుండా నీట్గా వస్తాయి.
ఇప్పుడు రెండో సైడ్ కూడా డాట్స్ అయితే వేయడము కంప్లీట్ అయ్యింది. ఫస్ట్ మనము బ్యాక్ హుక్స్లు వేసుకుంటున్నాము.
కొన్ని చీరలు స్మూత్గా ఉంటాయి కదా, ఇలా అయితే డాట్స్ వేసుకున్నారంటే చాలా కరెక్ట్గా వస్తుంది.
బ్యాక్ ఉక్కు పట్టి అలాగే కాజా పట్టి వేసుకుంటున్నాం ఫస్ట్.
క్లాత్ అనేది వదలకుండా నీట్గా వస్తుంది. అందుకే నేను ప్రతి ఒక్క బ్లౌజ్కి ఇలా అయితే డాట్స్ వేస్తాను. ఇప్పుడు కాజాపట్టి బ్యాక్ సైడ్ మనం రౌండ్ అయితే నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, అలాగే బ్యాక్ హుక్స్ల కోసము ఫస్ట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక వన్ అండ్ హాఫ్ క్లాత్ హుక్స్ పట్టి అలాగే టూ ఇంచెస్ మనకి కాజాపట్టి వేసుకోవడం కోసం అయితే క్లాత్ని అయితే ఇలా కట్ చేసుకున్నాక నీట్గా అయితే లోపలికి ఇలా మడుచుకుంటూ నీట్గా వేసుకోవాలండి. మనకి ఫ్రంట్లో అయితే కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా సరే కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా బ్యాక్లో అయితే కరెక్ట్గా వచ్చేటట్టుగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి వేసేసాం కదా, ఇప్పుడు కాజా పట్టి కూడా సేమ్ అదే విధంగా రెండించి క్లాత్ని అయితే మనం కట్ చేసుకున్నాం కదా, అలాగే మెయిన్ క్లాత్ పెట్టుకుంటూ ఇలాగా లోపలికి మడుచుకుంటూ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఈ క్లాత్ని అయితే కిందన పెట్టుకుంటూ కింద వైపు పెట్టి మెయిన్ క్లాత్ పైన పెట్టి కొద్దిగా క్లాత్ని పట్టుకుంటూ ఇలాగా లోపలికి మడుచుకుంటూ అయితే మనము ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. అలా వేసుకున్నాక దీని మీద అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ బ్లౌజ్లో మనము థ్రెడ్ పైపింగ్ వేసి కుడతామని చెప్పాం కదా, నేను థ్రెడ్ పైపింగ్ వేయడం కోసము ఎలా అయితే క్లాత్ని కట్ చేసుకుంటూ థ్రెడ్ని లోపల పెట్టుకుంటూ ఈ నార్మల్ పాదం అయితే కుడతానండి.
మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు కూడా కొత్తగా ఎవరైనా ఇలాగా థ్రెడ్ పైపింగ్ వేయాలనుకుంటే సింగిల్ పాదం మీద మీరు క్లియర్గా చూడండి, అసలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనము ఫ్రంట్ అలాగే బ్యాక్ రెండు జాయింట్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకొని రెండో స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ వైపు కొద్దిగా మనము ఒక పాయింట్ ఇలా క్రాస్గా పెట్టుకుంటూ అయితే స్టిచ్ వేసుకుంటే మనకి ఫ్రంట్లో మనకి భుజాలు రాకుండా జారకుండా నీట్గా వస్తాయి. ఇప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ వేయడం కోసము క్లాత్ని అయితే క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. క్రా ఇది గోల్డెన్ కలరు క్లాత్ అండి.
ఇలా క్లాత్ అయితే మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇలాగా మనకి వన్ అండ్ హాఫ్ క్లాత్ ఇలా వెడల్పు తీసుకొని ఇలా అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఫస్ట్ మనము రెండు పీసులను జాయింట్ చేసుకున్నాక చూడండి, రౌండ్ మనకి ఎంత కావాలన్నదో పూర్తిగా క్లాత్ని అయితే ఇలా మనం కొలుచుకోవాలి ఫస్ట్. ఇలా కొలిచిన తర్వాత అప్పుడైతే ఈ క్లాత్లో థ్రెడ్ లోపల వైపు పెట్టుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, నార్మల్ పాదం పైనే నేనైతే కుడుతున్నాను, అసలు పాదం అయితే మార్చలేదు. చూసారా, మీరు అసలు స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఎలా అన్నది అర్థమవుతుంది. దగ్గర నుంచి కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇలాగా మనకి వెనక సైడు చైని నెమ్మదిగా ఇలా పట్టుకుంటూ అయితే క్లాత్ని లాగుతూ లాగుతూ లాగుతూ, అంటే స్పీడ్గా రా లాగకూడదండి, ఫాస్ట్గా లాగితే మనకి ఉగ్గులన్నీ వచ్చేస్తాయి. ఇలా కుట్టిన తర్వాత మనకి క్లాత్ లోపల వైపు కుట్టి ఇలాగా స్టిచ్ చేసాం కదా, ఆ క్లాత్ని అయితే మనకి లోపల వైపు పెట్టుకోవాలి. అంటే మనకి బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ వైపు పెట్టి ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి కొంచెం క్లాత్ని బయటికి వదిలాం కదా, ఆ క్లాత్ని అయితే ఇలా బయటికి ఇటు సైడ్ అయితే పెట్టుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. అలాగే మనం రెండు జాయింట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ బ్యాకు, ఆ కుట్లు అనేవి బ్యాక్ సైడ్ రావాలి. బ్యాక్ సైడ్ అనేది వస్తే మనకి ఫ్రంట్లో భుజాలు జారకుండా, అలాగే ఫ్రంట్ ముందుకు లాక్కుండా బ్యాక్ సైడ్కి నీట్గా కరెక్ట్గా మనకి భుజాల మీదకి వస్తాయండి. నేనైతే ప్రతి ఒక్క బ్లౌజు ఇదే విధంగా కుడతాను. నేను కుట్టిన బ్లౌజులు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా నా మెదడులో కట్ చేసి కుట్టారంటే చాలా నీట్గా వస్తుంది, అసలు భుజాలన్నీ జారకుండా వస్తాయి. చూడండి ఎంత నీట్గా అయితే మనం ఇప్పుడు చేసుకున్నాం కదా. దీనికి ఫినిషింగ్ చేసిన పని లేకుండా ఈ క్లాత్ని పెద్దగా కట్ ఉంచాం కదా, మనం వదిలాం కదా, దాన్ని అయితే ఇలా లోపలికి రెండు సార్లు అయితే మడుచుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ మడిచిన తర్వాత రెండోసారి మళ్ళీ మడుచుకోవాలి. కొద్దిగా క్లాత్ని ఇలా పట్టుకుంటూ మనకి జాయింట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని లోపలికి ఇలా మడిచి ఈ క్లాత్ మళ్ళీ మరొకసారి మడిచామంటే మనకి దారాలు అనేవి నీట్గా వస్తాయి, అంటే బయటికి కనిపించకుండా నీట్గా స్టిచ్ అనేది వస్తుంది. చూడండి, ఇదే విధంగా మీకు దగ్గర నుంచి కూడా నీట్గా చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తెలియకపోతే. చాలా నీట్గా థ్రెడ్ పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అసలు మనకి సింగిల్ పాదము అవసరమే లేదండి. ఇప్పుడైతే మొత్తం స్టిచ్ చేసాము. ఈ క్లాత్ని కూడా లోపలికి ఇలా మడుచుకుంటున్నాము. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, థ్రెడ్ పైపింగ్ చాలా నీట్గా వచ్చింది. అసలు ఎక్కడ కూడా మనకి ఉగ్గులు రాకుండా నీట్గా వచ్చాయి. అలాగే దీని మీద ఫినిషింగ్ చేసిన పని కూడా లేదు, కావాలంటే చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం కోసము ముందు క్లాత్ని మనకు సరిపోలేదు కదా, అదైతే నీట్గా జాయింట్ చేసుకున్నాము. జాయింట్ చేసుకున్నాక ఫ్రంట్ లోతులు కూడా తీసుకున్నాము. ఇక్కడ మనకు డ్రా చేసి ఉంచాం కదా, ఆ లోతుని అయితే తీసుకున్నాము. తీసుకున్నాక మెయిన్ క్లాత్ ఇలా పెట్టి దాని మీద అయితే లైనింగ్ క్లాత్ పెట్టి నీట్గా అయితే ఒకదాన్ని ఎదురుగా ఒకటి పెట్టుకోవాలండి. లేకపోతే ఒకటి కుట్టిన తర్వాత ఇంకోటి కుట్టారంటే రెండు మనకి ఫ్రంట్లో లోతు తీసుకున్నాం కదా ఒకే సైడ్ వచ్చేస్తాయి. అలా రాకుండా ఒకదాని ఎదురుగా ఇంకోటి పెట్టుకుంటూ నీట్గా చూసుకోవాలి. చూసిన తర్వాత మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత అలాగే ఫోల్డింగ్ చేసి మనము మళ్ళీ పైకి ఈ క్లాత్ తీసుకుంటూ ఇలాగా మరో స్టిచ్ అనేది వేసుకొని నీట్గా లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని జాయింట్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. చూడండి, మనము సైడ్ జాయింట్ కోసము ముందే చూసుకోవాలి ఎక్కువ తక్కువ వచ్చిందా లేదా. ఇలా చూసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి జాయింట్ చే అంటే ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎల్ షేప్ అనేది వస్తుంది కదా, అదైతే నీట్గా వస్తుందండి. అలాగే హ్యాండ్స్ జాయింట్ చేసడం కోసం షోల్డర్ దగ్గర మనం మిడిల్ పాయింట్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ దగ్గర పట్టుకుంటూ హ్యాండ్స్ మిడిల్ పాయింట్ని ఇలా పట్టుకుంటూ అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ని నెమ్మదిగా అసలు లాక్కూడదు, లాగారంటే ఉగ్గులు వచ్చేస్తాయి. ఫ్రీగా క్లాత్ని వదులుతూ నీట్గా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే రివర్స్ చేస్తూ ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్రతి ఒక్క హ్యాండ్స్ ఇలా జాయింట్ చేసుకున్నారంటే మనకి షోల్డర్ దగ్గర అలాగే ఈ హ్యాండ్స్ మిడిల్ పాయింట్ రెండు ఒకే దగ్గర కలుస్తాయి. మనకు అస్సలు అంటే జాక్ బ్లౌజ్ అనేది ముందుకి లాగకుండా నీట్గా వస్తుందండి. కరెక్ట్గా మనకి షోల్డర్ పైనే ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేయడం కోసం ఫస్ట్ అయితే చివరి క్లాత్ని అయితే ఈ విధంగా నేను ఫస్ట్ జాయింట్ చేస్తాను. చేసుకున్నాక మనకి ఫిట్టింగ్ ఎంత కావాలనేదో కొలుచుకుంటూ టేప్తో మెజర్ చేసుకుంటూ అయితే ఫస్ట్ చూడండి ఈ విధంగా టేప్తో మెజర్ చేసుకుంటూ దీని మీద అయితే ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేస్తాను. వేసాక మనకి మళ్ళీ మిగతా క్లాత్లో ఒక మూడు నాలుగు కుట్లు అనేది వేసుకుంటే మనకి తర్వాత ఎప్పుడైనా టైట్ అయినా సరే విప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇక్కడ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని ఆధారం చేసుకుంటూ ఆర్మోల్ దగ్గర అయితే ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ blouse hands measurement blouse hand అయితే చాలా చిన్నగా ఉంది, త్రీ ఇంచెస్. అందుకని నేను టేప్తో మెజర్ చేసుకుని చేసుకున్నాను, స్టిచ్ చేశాను. ఇప్పుడు ఆర్మోల్కి అయితే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఆర్మోల్ సైడ్ కూడా ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాము. చూడండి, మనం ఫస్ట్ మొత్తం కుట్టిన తర్వాత మనకి ఎంత ఫిట్టింగ్ అనేది వచ్చింది ఒకసారి అయితే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని నీట్గా అయితే కొలుచుకోవాలి. కొలుచుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అలాగే ఈ బ్లౌజ్లో థ్రెడ్స్ వేయడం కోసము రెడీమేడ్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. అలాగే హ్యాంగింగ్ కోసము క్లాత్ని అయితే ఈ విధంగా మనకి నాలుగున్నర ఇంచీలు పెద్ద క్లాత్ తీసుకోవాలి, వెడల్పు అలాగే పొడవు. అలాగే లోపల ఇంకో క్లాత్ పెట్టాం కదా, అది మూడున్నర ఇంచీలు వెడల్పు క్లా పొడవు తీసుకున్నాక రెండు క్లాతులు ఒకేసారి ఇలా మడుచుకొని ఒకేసారి కుట్టాను. చాలా నీట్గా వచ్చింది.
ఇలా అయితే ట్రై చేయండి. చూసారా, మీకు ఎల్ షేప్ వస్తుందని చెప్పాను కదా, నీట్గా ఎల్ షేప్ అనేది వచ్చేసింది. ఎంత నీట్గా వచ్చిందో. థ్రెడ్ పైపింగ్ వేసి అలాగే బ్యాక్ హుక్స్లు వేసి, ఇది చాలా డీప్ నెక్ అండి బ్యాక్ సైడ్. ఈ బ్లౌజ్లో థ్రెడ్ వేయమన్నారు కదా, థ్రెడ్ కూడా నీట్గా రెండున్నర ఇంచుల దగ్గర పాయింట్ పెట్టుకుంటూ థ్రెడ్స్ అయితే మనం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching video. Thank you.